హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome to H V Deekshi blogs. ఇవాళ టాపిక్ ఏంటంటే, babies కి ఎప్పుడు మనం semi solid food introduce చేయాలి. ఎప్పుడు చేయాలంటే మనం ఫైవ్ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత చాలామంది ఇంట్రొడ్యూస్ చేస్తారండి. వాళ్ళ జాబ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, పాలు సరిపోకపోవడం ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు ఫైవ్ అండ్ హాఫ్ మంత్స్కి ఇంట్రొడ్యూస్ చేసేస్తారండి పా సెమీ సాలిడ్ ఫుడ్. కానీ మ్యాక్సిమం సిక్స్ మంత్స్ స్టార్టింగ్ మీరు ఇంట్రొడ్యూస్ చేయాలండి. ఎలాంటి ఫుడ్ ఇంట్రొడ్యూస్ చేయాలో నేను చెప్తానండి. స్టార్టింగ్ మీరు ఫ్రూట్స్తో ఇంట్రొడ్యూస్ చేయండి. ఫ్రూట్స్ అనేది పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఇంకా టేస్ట్ కూడా వాళ్ళకి ఇంక్రీజ్ అవుతుందండి ఫ్రూట్స్ యాడ్ చేయడం వల్ల స్టార్టింగ్. సో మీరు ఎలాంటి ఫ్రూట్స్ మీరు ఇంట్రొడ్యూస్ చేయాలనేది కూడా చెప్తానండి. మీకు ఆవకాడో అని దొరుకుతుంది కదండి, ఆవకాడో అనేది babies కి చాలా మంచిదండి. Avocado puree, pears puree, sweet potato puree, apple puree, banana puree, ఈ ఫైవ్ చాలా మంచిదండి స్టార్టింగ్ ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు. మిగతా క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ ఆఫ్టర్ సెవెన్ మంత్స్ తర్వాత సిక్స్ యాడ్ చేసుకోండి వీటితో పాటు. సో మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ అనేది ఈ ఫ్రూట్స్తో ఇంట్రొడ్యూస్ చేయండి. యాపిల్ మళ్ళీ ఫుల్గా ఇచ్చేయకండి, హాఫ్ యాపిల్ మీరు స్టీమ్ చేయండి. ఓ వాటర్లో ఉడకబెట్టేసి పాలలో ఉడకబెట్టేసి పెట్టేయకూడదండి, స్టీమ్ చేయాలండి. ఇలా వాటర్లో ఉడకబెట్టేస్తే ఏమవుతుందంటే వాటి వాటిలో ఉన్న పోషకాహారం అంతా బయటకు పోతుంది, విటమిన్స్ మినరల్స్ ఇవనేసి. సో మీరు స్టీమ్ చేశారనుకోండి, వాటిలో పోషక విలువలన్నీ వా దానిలోనే ఉంటుంది. స్టీమ్ చేసి అందులో కొంచెం ఫార్మా మిల్క్ కానీ బ్రెస్ట్ మిల్క్ కానీ యాడ్ చేసి మీరు మిక్సీలో పేస్ట్ చేసేయాలండి. అస్సలు ఇంత కూడా మీరు గ్రాన్యూల్స్లా ఉండకూడదు, మొత్తం పేస్ట్ చేసేయాలండి మిక్సీలో, మిక్స్ గ్రైండర్లో మిక్సీ చేసేసి వాళ్ళకి ఫీడ్ చేసేయాలండి. సో మీరు స్టార్టింగ్ యాపిల్ హాఫే పెట్టాలండి, ఫుల్గా ఎప్పుడూ పెట్టకూడదు. ఆ హాఫ్ పెట్టిన యాపిల్ కూడా మీరు త్రీ డేస్ చూడాలి, వాళ్ళు కంఫర్ట్గా తింటున్నారా లేదా, వాళ్ళు కంఫర్ట్గా తింటున్నారా లేదా, సో వాళ్ళు డైజెస్ట్ చేసుకుంటున్నారా లేదా అనేసి మీరు త్రీ టైమ్స్ చూడాలండి. సో అదేవిధంగా స్టార్టింగ్ డే మన యాపిల్ పెట్టేటప్పుడు హాఫ్ పెడతాం కదండి, అది కూడా ఒక స్పూన్ టూ స్పూన్సే పెట్టండి. సెకండ్ డే టూ స్పూన్స్ ఇంకో స్పూన్ యాడ్ చేసి త్రీ స్పూన్స్ పెట్టండి. థర్డ్ డే ఇంకో స్పూన్ యాడ్ చేసి ఫోర్ ఫోర్ స్పూన్స్ పెట్టండి ఫోర్ స్పూన్స్ పెట్టండి. సో ఇలా త్రీ డేస్ మీరు పెట్టాలి యాపిల్. తర్వాత ఫోర్త్ డే మీరు ఇంకో ఫ్రూట్ యాడ్ చేసుకోండి.
ఆవకాడో ఉందనుకోండి, ఆవకాడో కానీ పియర్స్ కానీ ఇంకా పపాయ కానీ బనానా కానీ ఫోర్త్ డే అది ఇంట్రడ్యూస్ చేయండి. బనానా ఇంట్రడ్యూస్ చేయండి. పోనీ బనానా కూడా స్టార్టింగ్ ఒక స్పూన్, తర్వాత టూ స్పూన్స్, తర్వాత త్రీ స్పూన్స్, ఇలాగా త్రీ డేస్ ఒక్క ఒక్క రెసిపీకి త్రీ త్రీ డేస్ మీరు యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. First three days apple, next three days banana and next three days papaya and next three days avocado, ఇలా అనమాట. ఒకేసారి క్లమ్జీగా ఒక రోజు ఇది, తర్వాత రోజు ఇది, ఆ తర్వాత రోజు ఇంకో ఫ్రూట్ అలా పెట్టేయకండి. బేబీకి టేస్ట్ అనేది తెలీదు. సో త్రీ డేస్ ఇది, త్రీ డేస్ ఇది, త్రీ డేస్ ఇది పెట్టండి. చాలా హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటుంది తనకు కూడా, డైజెస్ట్ కూడా బాగా అవుతుందండి. మీరు ఈ విధంగా చేయండి. అండ్ ఫ్రూట్స్తో పాటు ఇంకొకటండి, రైస్ సెరల్ అండి. రైస్లో క్యాలరీస్ చాలా ఉంటాయండి, చాలా మంచిది. సో మీరు రైస్ ఊరికే డైరెక్ట్గా పెట్టారు కదండి, రైస్ని పౌడర్ చేసుకోండి. డి షాలో ఫ్రై చేసి ఆయిల్లెస్ ఫ్రై ఫ్రై చేసేసి మీరు మిక్సీలో చేసేసుకొని పౌడర్ చేసేసుకొని స్టవ్ మీద వాటర్లోని ఈ పౌడర్ వేసి దగ్గరగా వచ్చేదాకా ఉడికించుకొని అందులో మీరు ఫార్ములా మిల్క్ కానీ బ్రెస్ట్ మిల్క్ కానీ ఈ రెండిట్లో ఏదైనా యాడ్ చేసి మీరు బేబీకి ఇస్తే చాలా మంచిదండి. మీరు ఉగ్గు అనేది సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ మంత్స్కి మీరు స్టార్ట్ చేయండి. సిక్స్ మంత్స్ స్టార్టింగ్ ఈ ఫ్రూట్స్ రైస్ సిరల్ పెడితే చాలండి, చాలా మంచిది. ఇవి స్టార్టింగ్ పెట్టండి చాలు, మీరు ఇంకేం ఇంట్రడ్యూస్ చేయవసరం లేదు. వీటితో పాటు మీకు బ్రెస్ట్ ఫీడింగ్ మానేమని చెప్పట్లేదండి, బ్రెస్ట్ ఫీడింగ్తో పాటు ఇవి యాడ్ చేయండి, ఇంకా మిల్క్ అనేది బాగుంటుంది, వాళ్ళకి ఎనర్జీ అనేది బాగుంటుందండి. సో అంతేనండి వీడియో. హోప్ఫుల్ హెల్ప్ఫుల్గా ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మీకు బేబీ ఫుడ్ రెసిపీస్ కావాలంటే నేను అవి కూడా చేస్తానండి. సో మీరు కమెంట్ చేస్తే కదా నాకు ఏమైనా తెలుస్తుంది. కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసిన వీడియోస్ అన్నిటికీ అన్నీ మీరు చూడొచ్చండి. Baby videos, baby food videos, delivery అయిన లేడీస్కి వీడియోస్, ఇవన్నీ నేను చేస్తున్నానండి మీకోసమే. సో మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే లైక్ చేస్తే ఏమవుతుందండి, మీలాగే వేరే వాళ్ళకి యూట్యూబ్ అనేది మన వీడియో రికమెండ్ చేస్తుందండి. మీరు లైక్ చేస్తే నాకు అది బెనిఫిట్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.